ఉపసంహరణ. ఉపసంహరణ అంటే వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. ఉపసంహరణ అంటే వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. పరీక్షలకు సరిగ్గా చదవని విద్యార్థి పరీక్ష రాయకుండా తప్పించుకోవడం. ఉపసంహరణ అంటే వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. పరీక్షలకు సరిగ్గా చదవని విద్యార్థి పరీక్ష రాయకుండా తప్పించుకోవడం. ఇది ఉపసంహరణ. సానుభూతి. ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుంచి సానుభూతి చెంది సాంత్వన చెందటం. సానుభూతి అంటే ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుండి సానుభూతి చెంది సాంత్వన చెందటము. ఉదాహరణకు, పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని ఉపాధ్యాయునితో సానుభూతి పొందటం. పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని ఉపాధ్యాయునితో సానుభూతి పొందడం. ఇది సానుభూతి.